Welcome to our channel. This is Doctor RB Sudha. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే మార్చ్ రాశి ఫలితాలు, నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. అంతకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటంటే గోచార రీత్యా. ఎందుకంటే గోచార రీత్యానే ఒక్కొక్క రాశికి ప్రెడిక్షన్స్ అనేవి చెప్పడం జరుగుతుంది, ఫలితాలు అనేవి చెప్పడం జరుగుతుంది. కనుక ఫస్ట్ ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాము. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయని తెలుసు. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమవుతోంది ఈ నెలలో మార్చ్ 2025లో ఏమవుతుందో చూద్దాము. అన్నిటికన్నా మేజర్ ప్లానెట్ అంటే ఏంటంటే శని గ్రహం మూవ్ అవుతున్నారు. ఎక్కడికి? మీనానికి మూవ్ అవుతున్నారు మార్చ్ 29th. అలాగే ఏంటంటే జూపిటర్ మనకి తెలిసిందే, రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అయ్యారు ఫిబ్రవరి నెలాఖర పోయిన నెల. ఆయన వృషభంలోనే ఉన్నారు. అలాగే రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకేమో కన్యలో ఉన్నారు. అదొకటి కాకుండా ఈ నెల ఇంకోటి మేజర్ థింగ్ ఏంటంటే కుజుడు ఏమో రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అయ్యారనమాట. అదొకటి కాకుండా సన్ అన్నిటికన్నా మేజర్ ప్లానెట్ మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. గోచార రీత్యా ఆయన మార్చ్ 14th మీన రాశికి ప్రవేశిస్తున్నారనమాట. అలాగే మనం చూసాము అంటే వీనస్ ఏంటంటే రిట్రోగ్రేషన్కి వస్తున్నారు. అలాగే కంబషన్ కూడా అవుతుంది. అలాగే మెర్కురీ, వీనస్ అంటే మనకి తెలుసు శుక్రుడు, అలాగే మెర్కురీ బుధుడు, ఆయన ఏంటంటే మీనంలో ఉండి ఆయన కూడా రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు. అలాగే ఏంటంటే మనకి కంబషన్ కూడా అవుతున్నారు అనమాట. సో రెండు ప్లానెట్స్ అంటే బుధుడేమో నీచ స్థితిలో ఉన్నారు, శుక్రుడేమో ఉచ్చ స్థితిలో ఉన్నారు. కానీ అందరికీ తెలిసిన విషయం మనం చాలా మాట్లాడుకున్నాము. అంటే ఆ 6 గ్రహాలు ఈ రాశిలో అంటే మీన రాశిలో కూడుతున్నాయి అన్నమాట. అంటే సన్నిహితం అవుతున్నాయి, అన్ని కలిసి ఉంటున్నాయి. అది మార్చ్ 29th. అలాగే మనం చూసామంటే మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఈవెంట్స్ ఏంటంటే ఇదే నెల 2 గ్రహణాలు వస్తున్నాయి అన్నమాట. ఒకటేమో మనకి కనిపించదు, మనకి అంటే సూర్యగ్రహణం ఏమో కనిపించట్లేదు, మార్చ్ 29th వస్తుంది, పార్షియల్ గ్రహణమే అది కనిపించట్లేదు. సో అన్ని రాసుల వారీగా ఎలా ఉంటుందో మనం రాశి ఫలితాలు అనేది చూద్దాము. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే దేనికైనా సరే భయపడకుండా ఫస్ట్ మనం పరిహారం చేయాలి. ఎందుకంటే మీనరాశిలో అండ్ మనకి తెలుసు రాహు మూలంగాను కేతు మూలంగానే మనకి గ్రహణాలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా. సో అటు కన్యకి ఎఫెక్ట్ అవుతోంది, అటేమో మనకి మీనానికి కూడా కొంచెం ఎఫెక్ట్ ఉందన్నమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మకర రాశి వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే ఏల్నాటి శని అనేది వెళ్ళిపోతుంది.
ఎందుకు ఏలినాటి శని వెళ్ళిపోతే ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం అంటే రిలీఫ్ అనేది ఉంటుంది. సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది ఇప్పుడేమో కుంభరాశికి ఏలినాటి శని ఉంది, అలాగే మనకి మీనరాశికి ఏలినాటి శని ఉంది, అలాగే మేషరాశికి ఏలినాటి శని అనేది మొదలవుతోంది అనమాట. సో ఏలినాటి శని మొదలవుతోంది మేషరాశి కంటే భయపడవలసిన అవసరం లేదు, కొన్ని పరిహారాలు చేసుకోవాల్సిందే. ఎప్పుడు మన పరిహారాలు అన్ని రాశుల వారిగా మనం చెప్తూనే ఉన్నాము. కానీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ కొన్ని అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కనుక ఎప్పుడు మనం చెప్పుకునేదే 12 రాసుల వారికి కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఈ గ్రహస్థితి మూలాన్ని అలా ఉంటుంది అని చెప్పుకోవాలన్నమాట. సో మకర రాశి వాళ్ళకి మాత్రం చాలా అదృష్టం, ఈ నెల అంతా చాలా బాగుంటుంది. పరిహారాల విషయానికి వస్తే కనుక మనం జనరల్గా చేసే పరిహారాలు ఎప్పటికైనా సరే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు చేసుకోవడం చాలా మంచిది. అదొకటి కాకుండా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు 2 గ్రహణాలు వస్తున్నాయి కనుక రాహుకేతు పూజ చేసుకోవడం చాలా మంచిది. అన్ని రాసుల వారి గురించి చెప్తున్నాను. అలాగే ఏంటంటే చంద్రుడికి మనం ఎప్పుడైనా సరే దానం ఇవ్వమంటాం అనమాట. బియ్యం దానం ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు మనం మాట్లాడుకున్నట్టు మొదటి రాశి మేష రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృషభ రాశి వాళ్ళ గురించి. వృషభ రాశి వాళ్ళకి మార్చ్ 2025 ఎలా ఉందో చూద్దాము. వృషభ రాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలే చెప్పాలి, కానీ స్టార్టింగ్ ఆఫ్ this month చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఏమో శుక్రుడు అయ్యాడు, శుక్రుడేమో ఎగ్జాల్టేషన్లో ఉన్నారు, అది 11ంట్లో ఉన్నారు. ఏది చేసినా వీళ్ళకి లాభాలు అనేది ఉంటాయి. అంటే ఎస్పెషల్లీ బిజినెస్ పీపుల్కి చెప్పుకోవాలన్నమాట, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే కొత్త బిజినెస్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాగే ఏంటంటే ఇంటి నుంచి ఎవరన్నా చేసుకోవాలి, ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి, లేడీస్ చేసుకోవాలన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే లాంగ్ టర్మ్లో వీళ్ళకి ఇప్పుడు మొదలెట్టి స్టడీ చేసుకుని మొదలెట్టి బిజినెస్ పరంగా ముందుకు సాగి లాంగ్ టర్మ్లో వీళ్ళు బాగా లాభాలు పొందే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇప్పుడు మొదలెట్టే ఈ నెలలో. అండ్ ఆల్సో రాహుతో కలిసి ఉన్నారు కనుక వీనస్ తప్పక ఏంటంటే వీళ్ళకి ఫారిన్ టచ్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఫారిన్తో వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు కానీ, కన్సల్టెన్సీ బిజినెస్ చేసేవాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు అనుకున్న రాబడి అనేది పొందుతారు. లాభాలంటే చాలా బాగున్నాయి, వీళ్ళకి ప్లస్ అవుతుంది ఈ నెల అంతాను. తప్పక ఏంటంటే సక్సెస్ఫుల్ మంత్ కింద తీసుకోవాలి వృషభ రాశి వాళ్ళకి. అలాగే 11th lord కూడా కూడానే ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ పరిస్థితి కూడా, కుటుంబ పరిస్థితి అంటే స్టేటస్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకి కూడా పైకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఏంటంటే స్టూడెంట్స్ ఉన్నారు కదా, స్టూడెంట్స్ తప్పక ఇది మనకు తెలుసు మార్చ్ అనేది ఎగ్జామినేషన్ పీరియడ్. సో తప్పక వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, వాళ్ళు అనుకున్న మార్క్స్ కూడా సాధించే దశలో వాళ్ళు ముందుకెళ్తారు. ఎందుకంటే దేంట్లో అయినా చురుగ్గా పాల్గొంటారు అండ్ ఆల్సో వాళ్ళు పనులు చేయడంలో కూడా ముందుకు సాగుతారు. సో కెరీర్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంది మార్చ్ అంతాను. సక్సెస్ఫుల్ మంత్ అనేది చెప్తున్నాను. సో తప్పక ప్రమోషన్ వస్తుంది. అలాగే ఏంటంటే శని చేరిన తర్వాత, వీనస్ చేరిన తర్వాత, ఎందుకంటే మనకి తెలుసు మీనంలో 5 గ్రహ కూటమి అనేది జరగబోతోంది మార్చ్ 29న. సో వచ్చిన తర్వాత కొంతవరకు ఏంటంటే బిజినెస్లో ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ రాకుండా ఉండాలంటే తప్పక పరిహారాలు అనేవి చేసుకోవాలి. అలాగే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఫైనాన్షియల్ మార్కెట్స్లో ఉన్న వాళ్ళకి కానీ తప్పక లాభాలు అనేవి పొందుతారు. ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళు మాత్రం రాణిస్తారు, చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎస్పెషల్లీ కమ్యూనికేషన్ రంగం, ఎందుకంటే రాహుతో కలిసి ఉన్నారు కనుక తప్పక ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు లేకపోతే ట్రేడర్స్ ఇలాంటి వాళ్ళందరికీ చాలా బాగుంటుంది అని చెప్పాలి. అలాగే హెల్త్ విషయానికి వస్తే కనుక కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఎస్పెషల్లీ అప్పర్ రెస్పిరేటరీ సిస్టమ్ అన్నమాట. సో ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలి అంటే ఒక పద్ధతిగా అంటే డయట్ ఫాలో అయ్యి ఒక టైమింగ్ ఫాలో అయ్యి ముందుకు సాగడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఏంటంటే నిరుద్యోగులకి తప్పక ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయి. కాని పక్షాన్ని తప్పక వాళ్ళు పైకెళ్ళే ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే లాభం అనేది రావాలి కనుక సో తప్పక వాళ్ళు చేసే పనిలో అభివృద్ధి అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అలాగే మనం చూసాము అంటే ఎవరికైనా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళు, ఎస్పెషలీ లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ ఈ నెలలో కొంచెం అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది. తప్పక దాంపత్య జీవితం అనేది మెరుగుపడుతుంది, ముందుకు సాగడం అనేది జరుగుతుంది. అందరితోనూ కలయిక అనేది ఉంటుంది, ఫ్రెండ్స్ తోటి, బంధుమిత్రులతోనూ. సో తప్పక వీళ్ళు ఎంజాయ్ చేసే ఒక మంత్ కింద చెప్పచ్చు. ఖర్చులైతే మనం ఎప్పుడు చెప్పక్కర్లేదు, విపరీతంగానే ఉంటాయి. సో మనం ఇప్పుడు రెమెడియల్ మెషర్స్కి వచ్చాము అంటే కనుక తప్పక వీళ్ళు లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ లేకపోతే లక్ష్మికి పూజించడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకని చెప్తున్నానంటే ఇది 2 గ్రహణాలు కూడా వస్తున్నాయి. సో తప్పక ఇదేంటంటే వీనస్ మీద కూడా, ఈ రాశికి అధిపతి అయిన వీనస్ మీద కూడా వస్తుందన్నమాట గ్రహణం. మనకి ఇక్కడ కనిపించకపోవచ్చు ఇండియాలో, కానీ కూడా దానం ఇవ్వడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి వాయనం ఇవ్వడం కానీ లేకపోతే పెరుగన్నం పెట్టడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీకు ఇంకా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే పిల్లలు కావాలి అన్న వాళ్ళందరికీ ఏంటంటే కొంచెం మంచి సూచనలు కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో వీళ్ళు తప్పక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అంటే శుభకార్యాల్లో పాల్గొంటారు ఈ నెలలో. అలాగే షార్ట్ టర్మ్ ట్రావెల్ కూడా వీళ్ళకు ఉంటుంది. అంటే ధర్మక్షేత్రాలు సందర్శించుకునే ఒక యోగం అనేది ఉంటుంది. తప్పక మీరు ఏంటంటే పరిహారాలు అనేవి పాటించండి, ఇంకా మంచిది మీకు. మీ జాతక రీత్యా ఇవన్నీ ఏంటంటే మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాము. మీ జాతక రీత్యా కావాలి అంటే ఇండివిజువల్ జాతకం చూపించుకుని దానికి పరిహారాలు చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం మాట్లాడేదంతా షార్ట్ టర్మ్, ఒక నెలకే మాట్లాడుతున్నాము. తప్పక ఏదైనా మీకు డౌట్లు ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు.